నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సింగ్ నగర్లోని అయోధ్యనగర్ సచివాలయం రెండు వందల ముప్పై రెండో నంబర్లో అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడి చేసి వీఆర్ఓ వెంకటేష్, గాంధీ ఇద్దరు కలిసి నలభై ఐదు వేల లంచం తీసుకుంటుండగా పట్టుకుని అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికుమార్ ఎబ్బిలి అందిస్తారు.
ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో acb రైడ్స్ జరిగాయి. దానికి సంబంధించి రెవెన్యూ విభాగంలో ఒక విఆర్ఓ అయితే సాక్షాత్తు లక్ష నుంచి రెండు లక్షల వరకు లంచం అడగటంతో అది ఒక కంప్లైంట్ ద్వారా వెళ్ళటం వల్ల acb అధికారులు ఒక్కసారిగా రైడ్ చేసి వెంకటేష్ అనే విఆర్ఓని, గాంధీ అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి బాధితులు అయితే ఇక్కడ ఉన్నారు. సెంట్రల్ నియోజకవర్గంలోని సచివాలయం నెంబరు రెండు వందల ముప్పై రెండులో ఉన్నారు. దానికి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకుందాం. బాధితులు ఏమైందమ్మా చెప్పు గట్టిగా.
నమస్తే అండి, నా పేరు విజయభాస్కర్, ముప్పై రెండు డివిజన్, శాంతినగర్ ఫస్ట్ లైన్లో ఉంటాను. నాకు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ గురించి కావాలని నేను మా సచివాలయంకి వెళ్ళి వచ్చి అడిగాను. అడిగితే విఆర్ఓ గారిని కలవమన్నారు. విఆర్ఓని కలిశాను. కలిసిన తర్వాత నా నా దగ్గర ఉన్న అప్లికేషన్స్ అన్నీ అప్లై చేస్తే ఆ డెత్ సర్టిఫికేట్ మీ ఫాదర్ ఏదని అడిగారు. అడిగిన తర్వాత నేను ఇచ్చాను. మా ఫాదరు తొంభై నాలుగులో చనిపోయారండి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చనిపోయిన తర్వాత నేను ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకొస్తే ఇది ఇక్కడ చెల్లదు, ప్రకాశం డిస్ట్రిక్ట్ కదా, అక్కడికి వెళ్ళి చేయించుకోమని అన్నారు. చేయించుకోమని అంటే మా ఫాదర్ గారు చనిపోయిన తర్వాత మేము విజయవాడలోనే ఉన్నామండి, మేము ఎక్కడ ఉన్న ప్రూఫ్స్ తోటే ఉన్నాయని చెప్పి నేను చెప్పాను. అయితే అతను తర్వాత అవన్నీ అడిగిన తర్వాత అతను సార్ గారు ఏమన్నారంటే, వెంకటేష్ గారు విఆర్ఓ గారు, మేము తర్వాత మిమ్మల్ని పర్సనల్గా కలుస్తాం, మీరు అవ్వదు ఇక్కడ, ఆ తర్వాత అని అన్నారు. అంటే నేను అన్నాను సరే సార్ అని అన్నాను. ఓకే అయిన తర్వాత పర్సనల్గా కలిసిన తర్వాత నాకు సారు లంచం అడిగారు. ఎంత సార్ అని అడిగాను. సరే ఫార్మాలిటీస్ ఏమైనా ఉంటాయి అనుకుని అడిగితే సార్ అన్నారు లక్ష రూపాయలు అయిద్దయ్యా అని అన్నారు. సార్ లక్ష రూపాయలు దేనికి సార్, మేము పేదవాళ్ళం సార్, మేము అంత తెచ్చుకోలేము అని మేము
ఓకేనా?
లక్ష రూపాయలు అయ్యిద్ది అని అన్నారు. అయిన తర్వాత నేను నేను అంత ఇచ్చుకోలేనండి, నేను పేదవాడిని, నేను ఒక ఆటో డ్రైవర్ అని చెప్పాను. లేదు అంత అయినా అమౌంట్ ఇస్తాను లేకపోతే అని చెప్పి అన్నారు. దానికి పరిష్కారం మీరే మరి ఆలోచించి గవర్నమెంట్ తరపు నుంచి నన్ను మిమ్మల్ని నాకు సర్టిఫికేట్ చేయాల్సి కోరుతున్నాను.
ఎవరు అడిగారు నిన్ను? ఎవరు అడిగారు?
విఆర్ఓ గారు అండి, వెంకటేష్ వెంకటేష్ వెంకటేష్
పేరేం పేరు? ఓకే, ఇంకా
ఇంకెవరు అడిగారు? మా ఎంఆర్ఓ గారు వెళ్ళి అడిగితే విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి చేయించుకోమంటే నేను వచ్చాను.
ఓకే, మీరు డైరెక్ట్గా వచ్చాను.
అయితే దీన్ని బట్టి సచివాలయాల్లో ప్రధానంగా కొన్ని సమస్యలకైతే పరిష్కార మార్గాలు లేని సమస్యలు అయితే చాలా ఉన్నాయి. అయితే ఒక్క రెవెన్యూ విభాగంలో చూసుకుంటే ఇక్కడ ఎఫ్ఎంసి సర్టిఫికెట్కి ఏకంగా లక్ష రూపాయలు అడగటం అనేది మామూలు విషయం కాదు. దీని మీద ఈ కుర్రోడు ఇప్పుడైతే ఎవరైతే బాధితుడు కుర్రోడు ఉన్నాడో ఆ తండ్రి చనిపోతే, ఆ తండ్రి చనిపోయింది వేరే ఊర్లో, ఇదే ఊర్లో ఈ ఊరు వచ్చి వీళ్ళు బ్రతుకుతున్నారు. ఇక్కడ వీళ్ళకి కావాల్సిన ration card, death certificate, family ఇక్కడ ఉంటున్నట్టు అన్ని సర్టిఫికెట్లు ఉన్నా కానీ ముందు కనీసం అప్లికేషన్ తీసుకోకుండా వన్ ల్యాక్ డిమాండ్ చేయటం అంటే రెవెన్యూలోని పనిచేసే వ్యక్తులు ఎలా ఎలా ఉన్నారో మనకు తెలుస్తుంది. అయితే దీనిలో ఏది ఏమైనా కానీ రెవెన్యూ అనే కాకుండా సచివాలయంలో కొన్ని సమస్యలకు ఉదాహరణ తీసుకుంటే ఒక రేషన్ కార్డు తీసుకుంటే రేషన్ కార్డులో ఒక మనిషిని యాడ్ చేయడానికి కానీ, ఒక మనిషిని తీసేయడం కానీ, ఇట్లాంటి సమస్యలు, అలాగే పిల్లల్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ యాడ్ చేయడానికి ప్రతి అప్లికేషన్కి ఒక ఖరీదు పెట్టి పనిచేస్తున్నారు ప్రభుత్వ విభాగంలో. ఏది ఏమైనా రెవెన్యూ కాకుండా ఎటువంటి ప్రభుత్వ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి అవినీతే కేంద్రంగా పనిచేస్తున్నట్టు కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఏదైనా వీటి పరిష్కార మార్గాలు కావాలంటే ఎటువంటి ఎట్లాంటి సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలకి పరిష్కార మార్గాల్ని ప్రభుత్వమే చూపిస్తే కానీ ఈ అవినీతికి అడ్డుకట్ట వేయలేం. Ebbili Ravikumar, DY news, Andhra Pradesh.